మీ Ravanareddyvenkat. ఈరోజు రైలు కట్టకెళ్ళి మట్టి తోలడానికి వచ్చినాం. అందరూ ఇక్కడి నుంచి అక్కడ దాకా వెనక్కి వెళ్తారు చూడండి. ఏయ్ అంటే ఇక్కడ రివర్స్ తిప్పుకొని ఇక్కడి నుంచి రివర్స్ వెళ్ళాలి. అది మన రాజశేఖర్. ఎక్కడెక్కడే మట్టి తోలుతున్నాం, కింద నుంచి లేకపోయి పైన వేస్తున్నాం. ముందు ఇలా ఇక్కడ అక్కడి నుంచి రోడ్డు వేయాలి, సిమెంట్ రోడ్డు. సిమెంట్ రోడ్డు వేయలేదు. ఇప్పుడు సిమెంట్ రోడ్డు వేయడానికి ఆ మట్టి అంతా తీసేస్తున్నారు. అల్లా అక్కడ ఉంది మిషను. ఇక్కడ నుంచి అక్కడ దాకా వెనక్కి వెళ్ళాలి మనం. అందరూ వెనక్కి పెట్టుకుంటున్నారు సిద్ధంగా. అవి కూడా మంది అన్నీ మన ఇక్కడ ఉన్న బండ్లన్నీ. ఆ మట్టి తీసుకొచ్చి అక్కడ పైన పోయాలి. అది రైల్వే ట్రాకే, రైల్వే బ్రిడ్జ్ ఇది. ఇలా మట్టి తీసుకెళ్ళి అలా పైన తోలుతున్నాం. హాయ్ చెప్పు. అలా బండి బ్రేకులు లేవు, అడ్డం వచ్చింది. ఆయన నేను లోడ్ బండి వెనక్కి పోమంటాడు, వెనక్కి ఎట్ట పోద్ది, ఆయనే పక్క పోతున్నా. మళ్ళీ ఈ బండ్లన్నీ ఇట్టా మళ్ళుకొని మళ్ళీ అట్టా వెనక్కి వెళ్ళాలి. ఇవన్నీ ఇలా వచ్చి ఇలా తిరిగి ఇక్కడి నుంచి అక్కడ దాకా వెనక్కి వెళ్ళాలి. అదిగో ట్రైను, మన బండి ఇది. ఆయన చెప్పిన మాట విన్నా, ఆయన అట్లా అటు పోయి అట్ట తిప్పుకోవచ్చు, లేకపోతే ఇట్ట వచ్చి అట్ట తిప్పుకోవచ్చుగా. ఆయన్ని యుద్ధం చేస్తా ఉన్నాడు. ఇంకో బండి వస్తుంది మట్టి పోపించుకొని. ఏయ్ ఇదే మట్టి వెళ్తున్నాము, వెనక్కి పోతున్నాము బండి. నాకు అంత బాగా రాదు, అడ్జస్ట్ చేసుకోండి. దాన్ని గుద్దుతున్నా గుద్దుతున్నా గుద్దా, గాలి విపరీతంగా తోలుతుంది.
ఫోన్ అంతా దుమ్ము దుమ్ము అయిపోయింది. అక్కడ దాకా వెనక్కి వెళ్ళాలి. అవతల గోడ తగలకుండా, గోడ తగలకుండా పోవాలి. నేను ఆ గోడ అమ్మటి పోనీయగలనా పోనీయలేనా అని పోతా ఉన్నా. అంటే నేర్చుకుందామని లైట్గా. మనకి రివర్స్ అంత పెద్ద అలవాటు లేదు, అందుకే నిదానంగా వెళ్తున్నా. ఇప్పుడు అన్నానికి ఆపినట్టుకుంది. ఇక బండ్లన్నీ అక్కడ దాకా ఉన్నాయి. అటు పైకి వెళ్ళాయి ఇంకా మట్టి తీసుకొని ఆడ రెండు ఉన్నాయి. ఇదన్నమాట రోడ్డు వేయడానికి ఇదంతా తీస్తున్నారు.
అందరం అన్నం తింటున్నారు. ఇతనే కొక్లేన్ నడిపేది. ఆ నీళ్ళు తాగుతుండు. వాడు బండి తోలుతున్నాడు.
వచ్చేయండి.
ఏయ్. అన్నం తిన్నాము, మళ్ళీ డ్యూటీ ఎక్కుతున్నాం. స్టార్ట్ చేస్తున్నాం. అతనే ఆపరేటర్, హెవీ డ్రైవర్లు. మన బండికి మట్టి పోతుండు. మన బండికి ఇదే మంది. ఏడు నుంచి పోతే అవతల కట్ట అవతల పోతున్నాం. పోలో. దుమ్ము, దుమ్ము, దుమ్ము. సాఫ్ట్వేర్ ట్రైనింగ్ అన్ని వదిలి ఇంకొచ్చి ట్రాక్టర్ తోలుకుంటున్నాం. ఏం చేస్తాం?
ఏడా నా బండి తర్వాత అయినా కొకిలేని నడిపినాడు బండి రావాలి, మధ్యలో వచ్చి పెట్టుకుండా నాగిరెడ్డి అనేవాడు. ఎక్క వాడు ఆ బండి దింకొని పోతాడు. ఆడేమో నేను బండి తీయను, నేను తీయను, నేను తీయను అంటాడు, వాడేమో తీసి నవ్వుతుండు. చూద్దాం మరి ఎవరు పెట్టుకుంటారు. ఇది ఈ రోడ్డు ఎన్నో నాకు తెలిసి 3-4 సంవత్సరాల నుంచి ఆగిపోయింది. ఇది అండర్ కన్స్ట్రక్షన్ అంటే ఆ చేను వాళ్ళు ఈ చేను వాళ్ళు అది ఇది అని ఆగిపోయింది. వాళ్ళు కాంట్రాక్ట్లు వదిలేసిపోయినారు. వీళ్ళు ఇప్పుడు మళ్ళీ కొద్దిగా ఎందుకు వచ్చారు ముందుకి. ఈసారి ఎవడన్నా అడ్డం పడితే నడి మధ్యలో వదిలేసి వెళ్తారు. ఇంకా వాగాలు ఉంటుంది అప్పుడు. ఇది దాదాపు అయిపోతుంది. ఇలా ఇదే మన స్లిప్ ఇస్తాడు కాంట్రాక్టర్, మట్టి పోతున్నారు. Right right, మన బండికి లోడ్ వేసారు, వెళ్ళిపోతున్నాం. పోయి అక్కడ పడేయాలి. ఎన్ని బండ్లు ఉన్నాయి చూడండి. అందరు నవ్వుతున్నారు వీడియో తీస్తుంటే. తగిలిద్దని అది కొద్దిగా ముందు పెట్టమన్నా. ఓకే ఓకే, బాయ్ బాయ్, మళ్ళీ కలుసుకుందాం. మీకు కాదులే. ఇదంతా అక్కడ దాకా వేసారు రోడ్డు, అక్కడి నుంచి వేయలేదు. ఇది సైడ్ గేర్ బండి, వాడిని వేసేద్దామా? ఏం చేస్తాం, హైదరాబాద్ ఎట్ట ఉండాలి, ఇక్కడికి వచ్చి తోలుకుంటున్నా.
ఎన్ని బండ్లు ఉన్నాయి చూడండి మీరే. ఇంకా వెనకాలకు ఉండాలి. లాస్ట్ బండి ఇదే అన్నట్టుగా ఉంది. ఇటు నుంచి ఇటు తిప్పుకోవాలి. రోడ్డు బండి కదా, ఏమంటే మల్లదు. ఇదిగోండి ఇక్కడ పడేశారు. ఏడ సందు దొరికితే ఆడ పడేయడమే. ఇంకా మనం ఏడ పడేస్తే రోడ్లో పోతుంది మళ్ళీ. ఇందాక నేనే చేసింది ఇది. అంతలక్క ఖాళీ లేకుండా పడేసిండ్రు. మనం ఏడ ఎత్తి ఏడ ఎత్తి పడేద్దాం. బండి లేస్తుంది. ఇది రైల్వే ట్రాకే. ఇంకా ఇగో రైల్వే కమ్మీలు కూడా.
ఇంకా ముందుకు వెళ్దాం కొద్దిగా. కొద్దిగా ముందుకు వెళ్ళామనుకో మొత్తం మట్టి అంతా కింద పడిద్ది. ఇంకా పడిపోయింది. ఇంకా బండి దించేయడమే. ఈ బండికి ఏంటంటే ఇది సపరేట్గా ఉంది. ఇది లేపాలంటే ఇట్టా, దించాలంటే ఇలానే పట్టుకోవాల్సి వస్తుంది దిగేదాకా. అన్న ఆ టక్కు టైర్లు లేవు అసలు, బెజ్జాలు పడిపోయినాయి. అయిపోయింది, ఇంకా తిప్పుకొని వెనక్కి పోవడమే. అయిపోయింది. అంటే వాళ్ళు గ్యాంగ్ అనమాట, బండి ఎమ్మటి బండి ఎమ్మటి తిరుగుతూ ఉంటారు. మట్టి పడేసి ఇక్కడ సెల్ఫ్ ఆపేసుకుంటే చాలు మనం, ఇంక అదే ఆడదా పోద్ది. వదిలితే ఆడికైనా పోద్ది, కానీ ఆడిదా పోద్ది మిషన్ కాడికి, సిమెంట్ రోడ్డు మీద వరకు పోద్ది. ఇందాక ఇక్కడే మొదలు పెట్టాము, ఇక్కడే ఆపేస్తున్నాము. అబ్బా. అబ్బా. కొత్త టక్కు ఓటి బండి.